పరిష్కరించాలి కేజీబీ పాఠశాల సమస్యను వెంటనే పరిష్కరించాలి.
పరిష్కరించాలి.
శాశ్వతంగా కేజీబీ సమస్యను వెంటనే సూర్యాపేట జిల్లా జాజిరెడ్డిగూడెం మండలం అర్వపల్లి కేజీబీ పాఠశాలలో గత అనేక సంవత్సరాలుగా వర్షం పడుతున్న ప్రతిసారి విద్యార్థులు భయాందోళనకు గురవుతున్నటువంటి పరిస్థితి ఉంది.
పరిష్కరించాలి.
ఇక్కడ కుంటలో ఈ పాఠశాలని కట్టిన తర్వాత ఈ పాఠశాల కూడా ఎప్పుడు కుంగిపోతుంది అనే ఒక భయాందోళన కూడా విద్యార్థుల్లో కనిపిస్తూ ఉంది. సంబంధించినటువంటి ఈ సమస్యను పరిష్కరించాల్సినటువంటి అధికారులు ఆ వైపుగా ఆలోచన చేయకుండా తాత్కాలిక పరిష్కారం మాత్రమే చూస్తూ ఉన్నారు. ఇప్పుడు కూడా ఆర్టీఓ గారు వచ్చి ఏదైతే ఆ విద్యార్థులని ట్రాక్టర్ పైన తీసుకెళ్ళి ఫంక్షన్ హాలో లేకపోతే ఇంకేదో సోర్సెస్ చూపిస్తామని చెప్తా ఉన్నారు. కానీ మేము వారం రోజులుగా ఈ సమస్య పైన అధికారులకి, జిల్లా కలెక్టర్ గారికి కార్యాలయంలో కావచ్చు, వివిధ రూపాలలో విద్యార్థి సంఘాలుగా మేము వినతులు కూడా ఇస్తూ ఉన్నాం. కానీ ఈరోజు మళ్ళీ గత 2 రోజుల క్రితం సెలవులు ఇచ్చి విద్యార్థులు పంపించడం జరిగింది. మళ్ళీ ఈరోజు వర్షం పెరిగిన తర్వాత మళ్ళీ ఈరోజు వచ్చి ఆర్టీఓ గారు వచ్చి విద్యార్థుల సెలవులు ప్రకటించడం అంటే పేద బడుగు బలహీన విద్యార్థుల యొక్క జీవితాలతోని వీళ్ళు చెలగాటం ఆడుతున్నటువంటి పరిస్థితి ఉంది. మేము ఒకటే అడుగుతాను, జిల్లా కలెక్టర్ గారు, ఆర్డీఓ గారు, డిఈఓ గారు, సంబంధించిన ఎమ్మెల్యే గారు, మీ యొక్క కుటుంబ సభ్యుల పిల్లల్ని ఈ పాఠశాలలో చదివించండి. మీకు ఈ బాధ ఎట్లుంటుందో కనపడతా ఉంది. అంటే మేము పేద బడుగు బలహీన విద్యార్థుల యొక్క కుటుంబాల నుంచి వచ్చిన గ్రామీణ ప్రాంత పిల్లలం కాబట్టి మా పట్ల చిత్తశుద్ధి లేదు. ఇక్కడ ఉన్నటువంటి సూర్యాపేట జిల్లా డిఈఓ గారు కూడా కనీసం దీనిపైన కనీసం చర్యలు తీసుకోకపోవడం అంటే తను కేవలం రానుబోను సుట్టసూపుగా ఈ పాఠశాలకు వస్తా ఉన్నాడు. కానీ ఇక్కడ ఉన్నటువంటి సమస్యని పరిష్కరించలేని స్థితిలో సూర్యాపేట జిల్లా DO గారు ఉన్నారు. అంటే ఇలా కొన్ని ముడుపుల మూలంగా జిల్లాలో ఉన్నటువంటి రంగాన్ని ప్రైవేట్ రంగంలో ఉన్నటువంటి విద్యా సంస్థల దగ్గర ముడుపులు తీసుకొని ఇలా ఇక్కడ ఉన్నటువంటి విద్యా సంస్థలు మొత్తం కూడా బస్టు పట్టిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కానీ ప్రభుత్వ పాఠశాలలు కావచ్చు, కేజీబీ పాఠశాలలు కానీ వాటిపైన చొరవ చూపకుండా ఇక్కడ ఉన్నటువంటి జిల్లా విద్యాధికారి వ్యవహరిస్తా ఉన్నాడు. తక్షణమే ఈ యొక్క పాఠశాలకు పూర్తిగా సంబంధించినటువంటి పరిష్కారాన్ని చూపించాలి. ఇక్కడ దీంతో పాటు జిల్లా పరిషత్ పాఠశాల కూడా ఉంది. దాంతో రెండు కలిపి విద్యార్థులు 700 మంది ఇక్కడ ఈ పాఠశాల చదువుతా ఉన్నారు. ఏ ప్రమాదం జరిగినా ఇక్కడ ఎవరు కూడా తీసుకురానటువంటి ఉంటుంది. కాబట్టి ఈ నుంచి 100 మీటర్ల దూరంలో ఇల్లులు కూడా ఈరోజు మునిగినటువంటి పరిస్థితి ఉంది. అంటే అక్కడ ఉన్నటువంటి మోరి సరైన డ్రైనేజ్ ఏర్పాటు చేస్తే ఈ సమస్య మొత్తం కూడా సొల్యూషన్ దొరుకుతుంది. ఆ వైపు గతంలో ఆర్డీఓ గారు వచ్చి ఇక్కడ సమావేశం నిర్వహించి భూసేకరణ చేసి ఈ సమస్య పరిష్కారం అని చెప్పి ఆర్డీఓ గారు చెప్పారు. ఈరోజు ఆర్డీఓ గారు మళ్ళీ వచ్చి విద్యార్థుల్ని తరలిస్తున్నారు అని తరలించడం మాత్రమే పరిష్కారంగా చూపుతా ఉన్నారు. ఇక్కడ ఉన్నటువంటి ఆర్డీఓ గారు విద్యార్థుల దగ్గరికి రాకుండా అక్కడ ఉన్నటువంటి గేటును అవతల నుంచి రోడ్డు వైపు వచ్చే అధికారులకి ఇక్కడ ఉన్నటువంటి విద్యాశాఖ కేజీబీకి సంబంధించిన ప్రిన్సిపాల్ సూచన చేసిపోవడం అంటే విద్యార్థుల పట్ల ఆర్డీఓ గారికి ఎలాంటి చిత్తశుద్ధి ఉందో మనం అర్థం చేసుకోవచ్చు. ఈ సమస్యని శాశ్వత పరిష్కారం చేయకపోతే విద్యార్థి సంఘాలుగా మేము పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని డిమాండ్ చేస్తాం.
పిల్లలకు ఏదో సంతోషం అంటారు నీళ్ళకి తోలినాం. కానీ ఇంత ఘోరంగా ఉంది పరిస్థితి, మాకే ఇలా నడవలేకున్నాం. అసలు పిల్లలు ఎట్లా ఇబ్బంది పడుతారు. జాజిరెడ్డిగూడెంలో వేరే ఉందంట బిల్డింగ్, అక్కడ షిఫ్ట్ చేస్తే బాగుంటుందని మా అభిప్రాయం.
ఈరోజు అర్వపల్లి గ్రామంలో నిర్వహించబడుతున్నటువంటి కేజీబీవీ పాఠశాల గత వారం రోజులుగా వర్షాలు కురుస్తున్న కారణంగా పాఠశాల ప్రహరీ గోడ మొత్తం మునిగిపోవడం జరుగుతూ ఉన్నది. అక్కడ విద్యను అభ్యసిస్తున్నటువంటి బడుగు బలహీన వర్గాలకు చెందినటువంటి పేద పిల్లలు భయాందోళనకు గురవుతూ వారితో పాటు అందులో పనిచేసేటటువంటి సిబ్బంది కూడా ఆ పాఠశాలకు వెళ్లే మార్గంలో వెళ్లకుండా ఈ వరద నీరు ప్రవాహం ఇక్కడే ఉండిపోయింది. వారం రోజుల నుండి గత జిల్లా అధికారులకు, స్థానిక అధికారులకు విన్నవించుకున్న దీనికి శాశ్వత పరిష్కారం చూపించకుండా చేతులు దులుపుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. తక్షణమే దీని మీద ఉన్నతాధికారులు మరియు జిల్లా కలెక్టర్ గారు స్పందించి, చూడండి, ఇక్కడ చదివేటటువంటి పిల్లలు ఈ రాష్ట్రంలో ఇంత దౌర్భాగ్యం మేము ఎప్పుడూ చూడలేదు. కాన్సెన్స్లో ఏ పాఠశాల కూడా ఈ దీనావస్థలో లేని పరిస్థితి కనిపిస్తూ ఉన్నది. ఈ పిల్లల బాధలు విద్యాధికారులకు పట్టనింపుగా ఉన్నవి. కానీ DO గారు చుట్టం చూపుగా వచ్చిపోవడము, ఆర్డీఓ గారు కనీసం కాలికి మట్టి అంటకుండా అక్కడే ఉండేసి అసలు లోపల ఏం జరుగుతుందనే విషయాన్ని పరిగణలోకి తీసుకోకుండా వెనుదిరిగి వెళ్ళడం మేము సిగ్గుచేటుగా భావిస్తా ఉన్నాం. రాష్ట్రం ప్రభుత్వం చాలా గొప్పగా చెప్తా ఉన్నది, రాష్ట్రంలో ప్రభుత్వ బడులు చాలా ఘనంగా నిర్వహిస్తున్నాము, గొప్ప చదువు చెప్తున్నామని. ఇలాంటి దుస్థితి చూసినప్పుడు ప్రభుత్వం మీద ప్రజలకు నమ్మకం పోయి ప్రభుత్వ బడుల మీద నమ్మకం కోల్పోయే పరిస్థితి ఏర్పడతా ఉన్నది మీరు చేసే పనులకి. గతంలో డిఎస్పీ రవి గారు ఉన్నప్పుడు మరియు ఆర్డీఓ గారు ఇలాంటి దుస్థితి ఏర్పడ్డప్పుడు ఈ గ్రామ పంచాయతీలో ఈ పాఠశాల సమస్య కాదు, అక్కడ ఉన్నటువంటి ఇక్కడ నుండి 100 మీటర్ల దూరంలో ఉన్నటువంటి ఒక 50 ఇళ్ళు మునగడం జరుగుతూ ఉన్నది. అక్కడ ఉన్నటువంటి డ్రైనేజ్ సిస్టమ్ సరిగా లేదు. గతంలో వీళ్ళు దీని మీద రివ్యూ చేసి ఈ సమస్య పరిష్కారం చూపిస్తా అని తెలియజేయడం జరిగినది. వర్షాకాలం వస్తే తప్ప ఈ సమస్య బయటకు వస్తే తప్ప, వర్షాకాలం పోయిన తర్వాత మళ్ళీ ఎలాంటి స్పందన లేక కరువు అయిపోతున్నది. దయచేసి మేము ప్రభుత్వాన్ని కానీ జిల్లా ఉన్నతాధికారులు కానీ వేడుకునేది ఒకటే, ఇక్కడ చదివేటటువంటి బడుగు బలహీన వర్గాలకి విద్యను దూరం చేయకండి. దయచేసి మీరు ఈ సమస్య తలెత్తినప్పుడల్లా సెలవులు ఇవ్వడం వల్ల వాళ్ళ సిలబస్లో వెనకబడి విద్యకు దూరం అవుతుందని స్పష్టంగా తెలియజేస్తామున్నాము. అదే మీ విద్యార్థులు కానీ మీ పిల్లలు కానీ ఇలాంటి దుస్థితి మీరు ఒకసారి ఆలోచించండి. ఎంత దౌర్భాగ్యమైన పరిస్థితిలో అర్వపల్లిలో ఉన్నటువంటి కేజీబీవీ పాఠశాల ఉన్నది అనేది దీనికి వెంటనే అధికారులు స్పందించి స్పష్టమైన శాశ్వత పరిష్కారం చూపించాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
గోడ ఉంటుంది, ఆ గోడ కాకుండా వేరే కుంట ఉంటుంది. ఆ కుంటకి దీన్ని మొత్తం డ్రైనేజీ కట్టేస్తే అక్కడ ఈ స్కూల్లో కూడా వాటర్ ఆగవు సార్. ఇక్కడ ఆగవు, ఇక్కడ 50 ఇళ్ళు ఆగవు, ఇక్కడ ఈ హై స్కూల్ కూడా కొంచెం ఇదవుతుంది సార్. ఓవరాల్ అక్కడ చేసేస్తే అక్కడ సమస్య మొత్తం ఇక్కడ మొరం వేయాల్సిన అవసరం కూడా ఉండదు. రైట్ సైడ్లో వస్తుంది సార్ వాటర్. అక్కడ చిన్న కుంట ఉంటుంది సార్, ఆ నుంచి ఈగల చెరువు అని ఉంటుంది సార్, పెద్ద కుంట, అక్కడికి సరికి వెళ్ళిపోతుంది సార్.